Anakapalli జిల్లా పాత కొట్ని బిల్లి గిరిజనుల పోరాటం ఫలించింది. రోడ్డు లేక అవస్థలు పడుతున్న వారి ఆవేదన ఇక ప్రైమ్ నైన్ ప్రసారం చేసినటువంటి కథనానికి అధికారులు స్పందించారు. ఐదు కిలోమీటర్ల వరకు తారు రోడ్డు నిర్మాణ పనులను కూడా ప్రారంభించారు. త్వరలో పూర్తి స్థాయిలో రోడ్డు అందుబాటులోకి రానుంది. దీంతో గిరిజనులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. డోలీ కష్టాలు తీరనున్నాయని చెబుతున్నారు. తమ ఆవేదనను, ఇబ్బందులను ప్రసారం చేసిన ప్రభుత్వంలో కదలికలు తెచ్చినటువంటి ప్రైమ్ నైన్ న్యూస్ కు స్థానికులు ధన్యవాదాలు తెలియజేశారు.
అండి, మాది డోలవాణిపాలెం గ్రామం అండి, సింగారపు వలసయ్య. ఈ రోడ్ల కోసం మేము టీఆర్జీపురం నడిచి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేదండి. అలాగే కొట్నబెల్లి కూడా మేమంతా చాలా ఇబ్బందులు పడ్డామని, అందువల్ల మేము పోరాడి నాలుగు నెలలు ఆరు నెలలు పాటు పోరాడి ఈ రోడ్ని గవర్నమెంట్ ద్వారా వేసుకోవడం జరిగిందండి. పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు వాళ్ళందరూ కలిసి మాకు ఈ రోడ్డు వేసి వేయించినందుకు ధన్యవాదాలండి. నమస్కారం అండి, మాది డోలవాణిపాలెం గ్రామం అండి, సింగార.
ఈ కొట్నాబెల్లి అంటే అజ్జాపురం, అజ్జాపురం చిన్నపాసిరికి సంబంధించి బురదలో రెండు మూడు సార్లు డోలు యాత్ర బురదలో కూర్చొని పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ బాబు అలాగే కలెక్టర్ మేడం గారు మాకు రోడ్డు వేయండి అని పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. దీనికి స్పందించి ప్రైమ్ న్యూస్ వారు ప్రచురించారు. దీని ఫలితంగానే ఈరోజు రోడ్డు అనేది పనులు మొదలుపెట్టారు. దానికి ప్రత్యేకంగా ప్రైమ్ న్యూస్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండోది ఏంటంటే ఈ ఈ ఈ గిరిజన గ్రామాలు ఒక నాలుగు గ్రామాలు ఉన్నాయి. విశాఖపట్నం నుంచి ఈ పాత కొట్నాపల్లి వరకు బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మరోసారి మీ అందరమే చేతులు జోడించి నమస్కరిస్తున్నాం.
మాది పాతకొట్నాపల్లి అండి, రావుకంత మండలంలోని ఒక విలేజ్. ఆ విలేజ్లోని గతంలో మాకు రోడ్డు లేక ఎన్నోసార్లు ఇక్కడ న్యూస్కి, ప్రైమ్ న్యూస్కి తెలియజేయడం జరిగింది. కనుక మాకు ఆ ప్రైమ్ న్యూస్ వాళ్ళు పై అధికారులకి తెలియజేయడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి గారికి వీళ్ళందరూ స్పందించడం వల్ల ఈరోజు మాకు తారు రోడ్డు వేయడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
పాత కొట్నాబెల్లి రోడ్డు సౌకర్యం కల్పించాలా, బురద యాత్రకి స్పందించి ప్రైమ్ న్యూస్ ఛానల్ వారు వార్త స్పంది ప్రచురించడంతో రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం గారికి స్పందించినందుకు, ఈ రోడ్డు వేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రైమ్ న్యూస్ ఛానల్ వారికి, ప్రైమ్ న్యూస్ ఛానల్ వారికి మాకు రోడ్డు పూర్తి చేసి బస్సు సౌకర్యం కల్పించాలని కోరుతూ ప్రైమ్ న్యూస్ ఛానల్ వారికి.